టీడీపీతో జనసేన పార్టీ పొత్తు అని ప్రకటించినప్పటి నుంచి వైసీపీ పార్టీలో ఉన్నటువంటి లేడీ సీఎం కాడి నుంచి ఐదు రూపాయలకి ఆశపడే లేకి నాయాల వరకు, మర్చిపోయాను మధ్యలో ఇంకొక బోకు నాయాలు కూడా ఉన్నారు, మంత్రులు ఎమ్మెల్యేలు వీళ్ళందరూ కలిసి అనేది ఒకటే ఒక మాట. రెండు వేల పద్నాలుగులో పవన్ కళ్యాణ్ గారు గెలిపించిన తర్వాత పవన్ కళ్యాణ్ గారిని టీడీపీ వాళ్ళు నోటికి వచ్చినట్టు మాట్లాడి తిట్టారు, ఇప్పుడు ఎలా పొత్తు పెట్టుకుంటారు అని. అరే పోరంబోకు నాయాలారా, బాగానే ఉంది మీరు చెప్పిన లాజిక్. పవన్ కళ్యాణ్ గారు ఆయన పని ఆయన చేసుకుంటూ ఆయన మద్దతు ఇచ్చాడు, అయిపోయింది. తిట్టడం తిట్టకపోవటం అనేది వాళ్ళ సంస్కారం. అంటే ఆయన మద్దతు ఇచ్చిన దాన్ని గౌరవించడమా లేదా తిట్టడం అనేది వాళ్ళ సంస్కారం. ఆయన వదిలేశాడు, ఆయన పని. అంటే రాష్ట్ర ప్రయోజనాలు ముఖ్యంగా దృష్టిలో పెట్టుకుని ఆయన మద్దతు ఇచ్చాడు, అయిపోయింది. ఇప్పుడు మీరు అసలు మీ తండ్రి చావుకే కాంగ్రెస్ కారణం అని చెప్పని అన్నారు, కాంగ్రెస్ మమ్మల్ని అన్యాయం చేసిందన్నారు, కాంగ్రెస్ని ఎదిరించి తొడగొట్టామన్నారు, రాహుల్ గాంధీకి చూపించా అన్నారు, సోనియా గాంధీకి చూపించడం అంటే వేరే కాదురు, మా పౌరుషాన్ని మా రోషాన్ని అందరం చూపించేసామని చెప్పని అన్నారు. ఇప్పుడు అదే కాంగ్రెస్ పార్టీలో అరే పేటీఎం నాయల్లారా, మీకు కూడా మీ బోకు అన్నయ్య వాళ్ళ చెల్లి కాకి గొంతు చెల్లి ఎల్లి కాంగ్రెస్ పార్టీలో పార్టీని విలీనం చేసింది కదా, ఇప్పుడు దానికి సమాధానం ఏం చెప్తారు? ఇకపోతే చిరంజీవి గారు ప్రజారాజ్యాన్ని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసినప్పుడు కొంతమంది లఫూట్ నాయాల్లో బేవార్స్ నాయాల్లో ప్రతి ఒక్కరూ కూడా పోరంబోకు నా కొడుకులు ప్రతి ఒక్కళ్ళు కూడా వాగారు. ఇప్పుడు మీ నోట్లో ఎవరిది పెట్టుకున్నారో ఏ ఒక్క నా కొడుకు కూడా మాట్లాడట్లేదు. అంటే మీ ఫ్యామిలీలో ఎవరైనా విలీనం చేస్తేనో పొత్తు పెట్టుకుంటేనో ఇవి మహత్తర కార్యాలు. కానీ ఎవరైనా వేరే వాళ్ళు మాత్రం ఏదన్నా పొత్తు పెట్టుకున్నా విలీనం చేసినా కూడా అవి ప్యాకేజీల కోసం ఇంకో ఇంకో వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం. సిగ్గు శరం ఉండాలిరా బోకునాయాలారా. నిజంగా చెప్తున్నా, వైయస్సార్ ఫ్యామిలీ అంత నీచమైన ఫ్యామిలీ ఇంకా ఎక్కడా ఉండదు. ఎందుకు అంటే అవినీతి లక్ష కోట్ల రూపాయల అవినీతి చేశాడు జగన్ రెడ్డి. అవినీతి చేసి మళ్ళీ ఈ పోరంబోకోడు నీతి నిజాయితీ గురించి మాట్లాడుతూ ఉంటాడు. సిగ్గు శరం అనేది అన్న ఏమన్నా ఉండాలా? ఎందుకంటే నేను ఇన్ని కోట్ల రూపాయల అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి వ్యక్తిని వాటి గురించి నేను మాట్లాడకూడదు అని చెప్పని కొంచెమైనా సిగ్గు శరం ఉండాలి కదా. కుటుంబ విలువల గురించి మాట్లాడతాడు వీడు. చూస్తే రెండు వేల పంతొమ్మిదిలో బాబాయిని ఫసక్ చేసి అధికారంలోకి వచ్చి కుటుంబ విలువల గురించి మాట్లాడుతూ ఉంటాడు. చెల్లిని తల్లిని పక్క రాష్ట్రానికి తరిమేసి వీడు ఇంకా కుటుంబ విలువల గురించి మాట్లాడటం అంటే ఎంత ఏనో. అంటే వీడి దగ్గర ఉన్నది ఒక్కటే టాలెంట్ ఏంటంటే వీడి ముడ్డి కింద ఎన్ని బొక్కలో ఎంత నలుపున్నా కూడా అవన్నిటిని కప్పేసుకుని నా అది బాగానే ఉంది, తెల్లగా ఉంది, తెల్లగా ఉందని చెప్పని ఎదుటోడికి వేలెత్తి మాత్రం బాగా చూపిస్తూ ఉంటాడు. అసలు సిగ్గు శరం లేనటువంటి ఫ్యామిలీ ఏదైనా ఉంది అంటే అది జగన్ రెడ్డి ఫ్యామిలీ మాత్రమే. ఏదైనా చెబుతారు, రిలయన్స్ వాడిని మమ్మల్ని చంపారంటారు, వాడికే తీసుకెళ్ళి రాజ్యసభ సీటు కట్టబెడతారు. వాడిని తిట్టినోడిని అంటే అచ్చంగా నీచంగా అసలు నీ తండ్రి చావుకు నువ్వే కారణం అన్న వాళ్ళు తీసుకెళ్ళి మంత్రి పదవులు కట్టబెడుతూ ఉంటారు. కాబట్టి వీళ్ళకి ఎటు నాలుగుంటే అటు, ఎటు అవసరం ఉంటే అటు, అందితే జుట్టు అందపోతే కాళ్ళు. ఇంత నీచమైన ఫ్యామిలీని రాష్ట్రంలోనే కాదు దేశంలో ఇంకెక్కడా చూడనే చూడలేదు. అదే కనుక అంటే చిరంజీవి గారి ఫ్యామిలీలో ఎవరైనా కానీ వేరే పార్టీలోకి వెళ్తే అది అదిగో అన్నదమ్ములకు పట్టలేదు వేరే ఫ్యామిలీలోకి వెళ్ళిపోయారని చెప్పని నీచమైన కోతలు. ఆ సాక్షి అవినీతి పత్రిక ఒకటి ఉంది, దాన్ని అడ్డం పెట్టుకుని నీచమైన కోతలు కూసేవాళ్ళు. ఇప్పుడు నీ చెల్లి వెళ్ళింది కదా, ఇప్పుడు వీళ్ళ చెల్లి వెళ్ళినప్పుడంట కుటుంబాలను చంద్రబాబు విడగొడుతున్నాడు. కుటుంబాలను మొత్తం సర్వనాశనం చేసుకుని విడగొట్టుకుంది, నాశనం చేసింది నువ్వు, నీ ఫ్యామిలీ. కుటుంబాలను చంద్రబాబు ఎందుకు విడగొడతాడు? ఆయనకి ఏం అవసరం ఉంది? నీ చెల్లికి చెప్పాడా పక్క రాష్ట్రంలోకి వెళ్ళి పార్టీ పెట్టమని? తర్వాత అవకాశం వచ్చినప్పుడు అమ్ము దెబ్బమని చెప్పి చంద్రబాబు చెప్పాడా? మీకు ఏది అవసరం అయితే అది. మీ ఫ్యామిలీలో ఏంటంటే రక్త సంబంధాలకి విలువ లేనే లేదు. మీకు కావాల్సింది డబ్బు, అధికారం. డబ్బు విషయంలో నీతో విభేదించి నీ చెల్లి పక్క రాష్ట్రంలో పార్టీ పెట్టింది. అక్కడ అధికారం రాదు అనేది నిర్ణయించుకున్న తర్వాత కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసుకుంది. ఇదే రాష్ట్రంలో ఎవరన్నా చేసి ఉంటే ఇలాంటి పరిస్థితుల్లో కుటుంబ విలువలు అని చెప్పి, ప్యాకేజీలు అని చెప్పి, నీ అమ్మ అని చెప్పి రకరకాలుగా నా కొడకల్లారా న్యూస్ ఛానల్ వేస్తారు. ఇప్పుడు ఏంట్రా పోరంబోకు నా కొడుకులు మళ్ళీ దీనికి మద్దతుగా అంటే చంద్రబాబు నాయుడు కుటుంబాలను విడగొట్టేస్తాడు అది అని చెప్పి అంటే ఎంత హాస్యాస్పదంగా ఉంది. మీ షర్మిలాకి వెళ్ళి చంద్రబాబు చెబితే వింటదా? జగన్కి వెళ్ళి చెబితే వింటాడా? మీరు మీరు కొట్టుకు దొబ్బి జనాల మీద ఎందుకురా ఏడుస్తూ ఉంటారు? మీకు కుటుంబ విలువలు అనేది లేవు. డబ్బు డబ్బు డబ్బు. నా కొడకల్లారా పోతే డబ్బే ఉన్న మీద వేసుకుని చేస్తారా? కాల్చేది మీ శవాన్నే. నీతో పాటు ఏమీ రాదు. నువ్వు పెంచుకున్న డబ్బు రాదు, నీ కొడుకులు రారు, కూతురు రారు, ఎవ్వరు రారు. నీ మీద వేసి కాల్చరు కూడా డబ్బుని, అందరూ కూడా పనిచేసుకుంటారు. ఇంకా నువ్వు పోతే మంచిది అని చెప్పి ఎదురు చూస్తా ఉన్నారు నీ బినామీగాళ్ళు. కాబట్టి ఇప్పటికైనా అర్థం చేసుకుని నీ తప్పుకి ప్రాయ ప్రాయశ్చిత్తంగా ఏదైనా చేయగలిగితే ఆ డబ్బుని ఎవరికైనా పంచటమో, లేదో న్యాయంగా నీ చెల్లికి మీ అక్కలకి తమ్ముళ్ళకి ఏదైనా ఇవ్వాల్సి ఉంటే అది ఇవ్వటమో చేయరా బాబు జగన్ రెడ్డి. ఇప్పటికైనా చేయి కనీసం. ఎందుకంటే నువ్వు మారవు అనే సంగతి మాకు తెలుసు. రెండు వేల ఇరవై నాలుగులో నువ్వు ఎలాగో ఓడిపోతావు. ఆ తర్వాత అయినా సరే నీ తప్పుకి శిక్ష అనుభవించి నీ చెల్లికి రావాల్సింది నువ్వు ఇచ్చి రాష్ట్రానికి క్షమాపణలు చెప్పాలి ముఖ్యంగా మీరు. ఎందుకంటే ప్రతి ఒక్కసారి మీకు ఏది వస్తే అవసరమైందో అది చెప్పటం, కార్యకర్తలను రెచ్చగొట్టడం, మీ అవసరాలు తీర్చుకుంటాం చేస్తూ ఉన్నారు. షర్మిల కాంగ్రెస్ మా నాన్న చంపింది అంది, అదంది ఇదంది వెళ్ళిపోయి కాంగ్రెస్ పంచం చేరింది. నువ్వు కూడా ఇరవై నాలుగులో ఓడిపోయిన తర్వాత తప్పకుండా పిల్ల కాంగ్రెస్ తీసుకెళ్ళి తల్లి కాంగ్రెస్లో తప్పకుండా కలుస్తావు. కలిసేటప్పుడైనా సరే రాష్ట్ర ప్రజలకు క్షమాపణలు చెప్పండి. బుద్ధి లేని ఎదవల్లారా, నోరుంది కదా, ఛానల్స్ ఉన్నాయి కదా అని చెప్పి ఎదుటి వాళ్ళ మీద వేయటం కాదు. మీ ముడ్డి మీరు కడుక్కోండి, మీ కింద నలుపు మీరు తెలుసుకోండి. జై హింద్.